Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయినా కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. అని రైతు భరోసా సంబంధించి కూడా డబ్బులు విడుదల చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో విమర్శ అయితే వస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి, రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు, ఎవరు ఈ రెండు పథకాలు అమలు చేస్తారు దానిపై వీడియో క్లాస్ చెప్తారు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అమలు చేయబోతున్నారు, రైతు భరోసా, రైతు మాఫీ. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ, రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకైతే రైతు మాఫీ చేశారు 3 విడతల్లో. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మరి కాసేపట్లో మరో గంటలో మనకైతే ఈ రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేసుకున్న రైతులకైతే. కాబట్టి సో అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000 అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏం చెప్పారంటే 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 రైతు భరోసా పథకం కింద ఎకరానికి అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనకి తొలి విడత సంవత్సరం 6,000 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతులకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతున్నారు. పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. తొలి విడతలో భాగంగా ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట.
కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం పథకం అమలు చేస్తారు. మరి కాసేపటి రైతు భరోసా పథకం అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కానీ మీరు సిద్ధంగా అయితే ఉండండి. మొత్తం అయితే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ రోజు నుంచి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కానీ చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watch చేసి thank you.